బీసీల ఐక్యత ఇప్పుడే మొదలైందని ఓబీసీ పోరుబాట పుస్తక ఆవిష్కరణలో పలువురు వక్తలు పేర్కొన్నారు. మధ్యప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి IAS నరహరి, హైకోర్టు న్యాయవాది పృథ్వీరాజ్ సింగ్లు రాసిన ఓబీసీ పోరుబాట పుస్తకం ఆవిష్కరణ కార్యక్రమం హైదరాబాద్ నాంపల్లిలో సురవరం ప్రతాపరెడ్డి విశ్వవిద్యాలయంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీ ఈటెల రాజేందర్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ సహా పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈటెల మాట్లాడుతూ పాలకులు కేవలం బీసీలను ఓటు బ్యాంకుగానే గుర్తిస్తున్నారని అన్నారు. బీజేపీ నేతృత్వంలో ప్రధాని నరేంద్ర మోదీ బీసీలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ వారు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేలా ప్రయత్నం చేస్తున్నారని పేర్కొన్నారు. బీసీలు రాజకీయంగా ఏకం అవటానికి ఇదే సరైన సమయమని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం బీసీల సంక్షేమం కోసం చేస్తున్న ప్రయత్నాలు రాష్ట్రాలు అనుసరించాలని సూచించారు. ఇక పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లు తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనన్నారు. గతంలో భారత్ జోడో యాత్ర సందర్భంగా రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో కులగణను చేపట్టి విజయం సాధించామని చెప్పారు.
ఇవాళ అన్ని వర్గాలకు విశ్వాసం కలిగించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఓబీసీలు కావచ్చు, ఇతర వర్గాలు కావచ్చు, సముచిత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. రాబోయే కాలంలో అంతరాలు తగ్గకుండా సమస్త సంపదలు అన్ని వర్గాలు అందించినప్పుడే దేశం ప్రశాంతంగా ఉంటుంది, దేశం పురోగమిస్తుంది తప్ప లేనట్లయితే సంపూర్ణమైనటువంటి అభివృద్ధి సాధించలేమనేటువంటి విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తి మోడీ గారు. ఆ దిశగా భారతీయ జనతా పార్టీ అడుగులు వేస్తుంది.
చాలా చోట్ల వారికి వచ్చిన వినతులు, విజ్ఞాపనాలు, వారు చదివినటువంటి, వారు అర్థం చేసుకున్నటువంటి సమాజం, ఇవన్నిట్లోంచి పుట్టిందే కుల సర్వే. వారు ఆనాడు ఒక నినాదం ఇచ్చినారు, జిస్కి జతని ఆబాది ఉనికి ఉతని భాగేదారి. దాంట్లో పుట్టిన నినాదమే ఇవాళ ఒక ఉద్యమంలాగా మారి కాస్ట్ సెన్సస్ రూపంలో తెలంగాణలో చేయడమే కాకుండా మొన్నటి వరకు కాస్ట్ సెన్సస్ గురించి మాట్లాడినటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా కాస్ట్ సెన్సస్కు పూనుకోవడం అనేది ఇది రాహుల్ గాంధీ గారి విజయంగా చెప్పక తప్పదు.